హలో అందరికీ, welcome to me laxmi's muchhatlu. ఈరోజు ఒక స్పెషల్ ఉంది. ముందు వెరైటీస్ ఏంటో చూద్దాం. మునగాకు కారం, క్యాలీఫ్లవర్ పచ్చడి, చిక్కుడుకాయ ఫ్రై, బెండకాయ రోటి పచ్చడి, ముద్దపప్పు ఆవకాయ, ఇంకా బ్రౌన్ రైస్, గులాబ్ జామున్స్, అవిసె గింజల నువ్వుల లడ్డూలు, పెరుగావడ, రసం, పప్పుచారు. ఇంతకీ స్పెషల్ ఏంటనుకుంటున్నారా? మా మరిది గారు సడన్ సర్ప్రైజ్ అనమాట. లీవ్ మీద వచ్చారు అందరినీ సర్ప్రైజ్ చేయడానికి. ఏంటి ఇలా చెప్పకుండా అంటే అందరినీ చూడాలనిపించింది వచ్చేసాను అని అన్నాడు అనమాట. సో తన కోసమే ఈ హడావిడి. ఈ మాత్రం హడావిడి ఉండాలి కదా మధులు ఇంటికి వస్తే. ఇంతకీ ఇందులోని క్యాలీఫ్లవర్ చట్నీ నేను చేయలేదు, ఆంటీ చేశారు, సుబ్బు గారు అత్తగారు. బిజ్లీ ఆంటీ, అమ్మ పిక్కలు టేస్ట్ చూశాను, సూపర్ ఉందమ్మా. ఈరోజు ట్యూస్డే కదా, సో నో నాన్ వెజ్లు అనమాట. ఎంతైనా మన వాళ్ళకి మన చేతులతో మనం చేసి పెట్టుకుంటే ఆ తృప్తే వేరు కదా. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. Thank you.